హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈ ఒక్క వీడియో గురించి వినగానే ఎగిరి గంతేస్తారు. అలాంటి ఒక అద్భుతమైన ఒక వీడియో. ఇప్పటికే థంబ్నెయిల్ చూశారు కాబట్టి మీకు ఆల్రెడీ సగం ఉత్సాహం వచ్చేసి ఉంటుంది. ఈ వీడియోలో నేను చెప్పబోయే రెమెడీ చూస్తే ఇంకా ఫుల్, అసలు ఫుల్ జోష్లో ఉంటారు మీరు. అసలు ఇంతకీ విషయం ఏంటి? ఒక్క 5 నిమిషాలు చాలండి, 1000% కూడా వర్కౌట్ అవుతుంది. వారి పేరుని మనసులో తలుచుకుంటేనే చాలు, జీవితాంతం కూడా మీ బానిసలుగా ఉండిపోతారు. అయితే 1000% జరుగుతుంది. ఎవరు బానిసలుగా ఉంటారు అంటే ఈ ప్రపంచంలో ఎవరైనా అవ్వనివ్వండి, వాళ్ళు మీ బానిసలుగా ఉండిపోవాల్సిందే. వారి పేరు మీరు మనసులో తలుచుకుంటే చాలు, మీ ఆఫీస్ బాస్ అవ్వచ్చు, మీ కొలీగ్ అవ్వచ్చు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, మీ బంధువులు అవ్వచ్చు, మీరు పని చేసే చోట అవ్వచ్చు, మీకు పరిచయం ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఇంట్లో అత్తమామలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, మీ కడుపున పుట్టిన బిడ్డలు అవ్వచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, లవర్ కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైతేనే మీ పై స్థాయి వాళ్ళు కావచ్చు, మీ కింద స్థాయి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇందులో ప్రతి ఒక్కరూ కూడా జీవితాంతం మీకు బానిసలుగా ఉండిపోవాల్సిందే. మీరు చెప్పినట్టు వినాల్సిందే, మీ ప్రతి మాటకి తల అల్లాడించాల్సిందే. మరి వీరందరి మీద మేమెందుకండి ప్రయోగించాలి? వీరి పేరుని మేమెందుకు మనసులో తలుచుకోవాలి? వీరు మాకెందుకు బానిసలు అవుతారు అంటే, ఒక్క ముక్కలో చెప్పాలి అంటే, మీరు ఎవరి వలన అయితే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, కన్నీళ్లు పెట్టుకుంటున్నారో అలాంటి ప్రతి ఒక్కరిని కూడా మీ వశం చేసుకోవచ్చు, మీ బానిసలుగా మార్చేసుకోవచ్చు. అది ఏ విధంగానైనా అవ్వనివ్వండి, ఏదో ఒక రకంగా మీరు వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు మీ ముందు తల ఊపాలి, చేతులు కట్టుకుని నిలబడాలి, మీరు చెప్పిందే శాసనం అవ్వాలి. మరి అలా చేసుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి? ఇప్పుడు నేను ఈ మాట అనగానే మీ మనసులో కొన్ని ఆలోచనలు అస్సలు పరిగెడుతూ ఉంటాయి. ఏంటవి? నాకు మంచి ఒక పరిహారం దొరికింది, ఈ ఒక్క పరిహారంతో నేను వాళ్ళని కుక్కల్లాగా మార్చేసుకుంటా, నా చుట్టూ తిప్పుకుంటా, నా కాళ్ళ చుట్టూ తిప్పుకుంటా, నల్లిని నలిపినట్టు నలిపేస్తా, బల్లిని పిసికినట్టు పిసికేస్తా, జీవితాంతం ఒక ఆట ఆడుకుంటా. ఇలాంటి ఆలోచనలన్నీ మీ మనసులో మెదులుతున్నాయి కదా. సరే, కాసేపు వాటిని అలా మీ మైండ్లో క్యారీ అవ్వనివ్వండి. అసలు విషయం ఏంటి, ఎందుకోసం ఎవరి పేరు చెప్పుకోవాలి, ఎలా పనిచేస్తుంది, ఎలాంటి వారి మీద మీరు ఈ ప్రయోగం ప్రయోగించాల్సి ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇక అంతకుముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు విషయం చివరన ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, మీ సపోర్ట్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.
ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ తెలియజేయండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. మన వీడియో అన్నది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక ఎంతో మందికి ఎన్నో ప్రాబ్లమ్స్ని దూరం చేసి, వాళ్ళ కష్టాలను తీర్చేసి, వాళ్ళకున్న సమస్యలను తీర్చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగున నింపారండి ఈ గురువు గారు. ఎంతో మంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తుంటారు, కాల్ చేస్తుంటారు, ఇన్స్టాలో నాకు మెసేజ్ చేస్తుంటారు. ఈ గురువు గారి వల్ల నిజంగా ఈ స్థితిలో ఉన్నామంటే గురువు గారే కారణం అని చెప్పాలండి. ఒక్కొక్క సమయంలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాం, ఊపిరి సలపనివ్వని ప్రాబ్లమ్స్లో ఉన్నాం, ఎవరికి చెప్పుకోలేని కొన్ని ప్రాబ్లమ్స్తో అల్లాడిపోయేటప్పుడు ఈ గురువు గారితో మాట్లాడినప్పుడు గురువు గారు మాకు ఇచ్చిన పరిష్కారాలు కావచ్చు, చేసిన పూజల వల్ల కావచ్చు, ఈ రోజు మేము ఎలా ఉన్నాం అంటూ చాలా మంది చెప్తూ ఉంటారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత మొండి సమస్య అయినా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే లేదు. ఎంతటి మొండి సమస్యలనైనా కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించుకోవచ్చు, ఎవరికీ తెలియకుండా. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఈరోజు ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక ఆకర్షణ మంత్రం గురించి చెప్తానండి. ఒక వశీకరణ మంత్రం గురించి చెప్తానండి. ఎలా అంటే ఎంత అద్భుతం అంటే జరగదు అన్న మాటే ఉండదు. మేము ప్రేమికులు విడిపోయామండి, భార్యాభర్తలు దూరంగా ఉన్నామండి, మా మాట ఎవరు వినట్లేదండి, మా అంటే మొండిగా వాదిస్తున్నారు, ఎదురుకెదురు చెప్తున్నారు, మమ్మల్ని చూస్తేనే గొడవలకు వచ్చేస్తున్నారు, కొట్లాడుతున్నారు, ఆఫీస్లో బాస్కి మేము చేసే పని నచ్చట్లేదు, మా కొలీగ్స్ ఉన్నారు, లేని పోని ఫిట్టింగులన్నీ పెట్టాలని చూస్తున్నారు, బంధువుల్లో అయితే ఇంకా సరే సరే ఆ కడుపు మంటతనంతో ఏవేవో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు, చిచ్చు పెట్టాలని చూస్తున్నారు, అత్తమామలు సరిగ్గా చూసుకోవట్లేదు, ఆడబిడ్డలు పోరు పడలేకున్నాము, బిడ్డలు మాట వినట్లేదు, ఎవరూ కూడా మా మాట వినట్లేదండి, మా మాట అంటేనే చాలా నిర్లక్ష్యం చేస్తున్నారండి, మా పట్ల అంతగా ప్రేమను అనేది చూపించలేకపోతున్నారు. భార్య భర్తలు కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా అవ్వనివ్వండి. ఈ ఒక్క ఆకర్షణ మంత్రం ఏం చేస్తుంది అంటే విపరీతమైన ప్రేమను ఆకర్షిస్తుంది, అభిమానాన్ని ఆకర్షిస్తుంది. భార్య ప్రేమను ఆకర్షించవచ్చు, భర్త ప్రేమను ఆకర్షించవచ్చు, బిడ్డల ప్రేమను ఆకర్షించుకోవచ్చు, అత్తమామల ప్రేమని ఆకర్షించుకోవచ్చు, ఆడపడుచుల ప్రేమని ఆకర్షించుకోవచ్చు, ఇరుగు పొరుగు వారిని ఆకర్షించుకోవచ్చు, మీ బాస్ని, మీ కొలీగ్ని, మీ బంధువులని, మీకు తెలిసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకోవచ్చు, అట్రాక్ట్ చేసుకోవచ్చు ఈ ఒక్క మంత్రంతో. మరి జీవితాంతం బానిసలుగా ఉండిపోతారని చెప్పారు కదండి, మేము అలా చేసుకోవచ్చా అంటే ఇక్కడ బానిసలు అన్న వశీకరణం అని అన్నా ఇక్కడ మీరు వాళ్ళని ఒక ఆట ఆడేసుకోవాలనో, నలిపేయాలనో, చిదిమేయాలనో, తొక్కేయాలనో ఇలాంటివి కాదండి. అంటే వారి వల్ల మీకు బాధ కలుగుతోంది, మీ మనసు నొచ్చుకుంటోంది అంటే వారు కావాలని గొడవకు రావటమో, మీ పట్ల ఏదేదో చేస్తూ ఉండటమో, అంటే చాడీలు చెప్పటమో, ఇంట్లో వాళ్ళైతే సరిగా ప్రేమ చూపించకపోవటమో, అర్థం చేసుకోకపోవటమో, బాస్ అయినా కొలీగ్స్ అయినా ఎక్కడైనా కానీ ఇలా ఎవరు ఇబ్బంది పెడుతున్నారో అలాంటి వాళ్ళు మీకు ప్రతికూలంగా ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు అనుకూలంగా మారటానికి, మీతో ప్రేమగా మాట్లాడటానికి, మీకు అనుగుణంగా మారటానికి, మీ మీదున్న శత్రుత్వం పోవటానికి, నెగిటివ్ ఫీలింగ్ అన్నది పోవటానికి, అంటే ఒక సఖ్యత, ఒక వడంబడిక అన్నది రావటానికి, మీ పట్ల ఒకలాంటి ఆకర్షణ శక్తి పెరిగింది అంటే ఆటోమేటిక్గా మీరు చిన్న చిన్న పొరపాట్లు తప్పులు చేసినా కూడా మన్నించగలిగే ఒక మంచి మనసు ఏర్పడుతుంది. అంటే మనం ఇష్టం అవ్వాలి వాళ్ళకు, మనల్ని ఇష్టపడాలి. ఆ విధంగా చేసుకోవటానికి మాత్రమే ఈ ఒక్క మంత్రం. అంతేకాని మీరు వారిని ఆట ఆడేసుకోవటానికో, నల్లిలాగా నలిపేయటానికో, కుక్కలాగా తిప్పేసుకోవటానికో అస్సలు కాదు. మంచికి మాత్రమే చేసుకోండి. మరి ఏం చెయ్యాలి? మీరు ఏ రోజు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. చక్కగా స్నానం అది చేసేసుకున్నాక ఏ టైంలో మీరు ప్రశాంతంగా ఉంటారో చూసుకోండి. ఉదయం పూజ చేసినప్పుడా, సాయంత్రం పూజ చేసినప్పుడా, నైట్ పడుకున్నప్పుడా, లేదా ఖాళీ సమయంలోన ఎప్పుడు ప్రశాంతంగా నేను ఉండగలుగుతాను ఈ సమయంలో అనుకుంటారో ఆ సమయంలో ఒక ప్రశాంతమైన చోటుకి వెళ్ళండి, కూర్చోండి, ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉన్న చోటుకి. ఇంకా దేవుడికి దీపం పెట్టుకుని ఆ సమయంలో మనం ప్రశాంతంగా ఉంటాం, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయడానికి కూడా ఇష్టపడరు. అలాంటి సమయంలో ఇంకా మంచిది. మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఇంకా మంచిది. మీరు ఏం చెయ్యాలి? ఈ ఒక్క ఆకర్షణ మంత్రాన్ని మీరు చెప్పుకోవాలి. వారి పేరుని మనసులో తలుచుకోండి. వారు మీతో ఎలా ఉంటున్నారు? ప్రేమగా ఉండట్లేదా, లేకపోతే చిరుబురులాడుతున్నారా, అర్థం చేసుకోవట్లేదా, గొడవకు వస్తున్నారా, కొట్లాటకు వస్తున్నారా, మిమ్మల్ని చూస్తేనే వాళ్లకు సహించట్లేదా, అసలు వాళ్ళ వల్ల మీకు ప్రాబ్లం ఏంటి, అది ఆలోచించుకోండి. ఆ వ్యక్తి పేరుని మనసులో తలుచుకోండి, ఆ దేవుడికి చెప్పుకోండి, వీళ్ళ వల్ల నాకు కలుగుతున్న ఈ ఇబ్బంది తొలగిపోవాలి, వాళ్ళు నాకు అనుకూలంగా మారిపోవాలి, నాకు వాళ్ళు ఆకర్షణ అవ్వాలి.
నాకు అట్రాక్ట్ అవ్వాలి, ఈ విధంగా మనసులో చెప్పుకొని ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోండి. మంత్రం ఏంటి అంటే ఓం నమో భగవతే రుద్రాయ ఆకర్షయ ఆకర్షయ స్వాహ. ఓం నమో భగవతే రుద్రాయ ఆకర్షయ ఆకర్షయ స్వాహ. ఈ మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు, 11 సార్లు, 21 సారి, 54 సార్లు, 108 సార్లు. లేదండి మాకు ఎదుట ఉన్న వ్యక్తుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి, ఎలాగైనా వాళ్ళని త్వరగా మా వశం చేసుకోవాలి, మాకు అనుకూలంగా మారేలా చేసుకోవాలి, ఎక్కువ సమయం లేదు, ఎందుకంటే వాళ్ళ పోరు భరించలేకున్నాం, వాళ్ళ పెట్టే టార్చర్ భరించలేకున్నాం, మాకు వాళ్ళు వశం అయిపోవాలి, మాకు ఆకర్షణకు గురవ్వాలి అని అనుకుంటే మీరు ఇంకా ఎక్కువ సార్లు చేసుకోవచ్చు, మీకు టైం ఉంది అనుకుంటే. మరి ఎన్ని రోజులు చెప్పుకోవాలండి అంటే వాళ్ళలో మార్పు వచ్చేదాకా ఇలా ఈ మంత్రం చెప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా రోజుల నుండి మొదలుకొని వారాలలో వారిలో మార్పు అన్నది వస్తుంది. మనం ఏది కూడా ఇప్పుడు ఈ మంత్రం చదివేయంగానే నెక్స్ట్ మినిట్లో వాళ్ళు వచ్చి చాలా ప్రేమగా పలకరిస్తారు, హగ్ చేసుకుంటారు, ఇలా అస్సలు ఊహించ. ఎందుకంటే మనకు ఒక ఫీవర్ వచ్చినప్పుడు, జలుబు వచ్చినప్పుడు ఒక ట్యాబ్లెట్ వేస్తే కూడా తగ్గటానికి కొంచెం సమయం తీసుకుంటుంది. ట్యాబ్లెట్ మన పొట్టలేకి వెళ్ళగానే మిరాకల్ జరిగినట్టు లేచి పరిగెత్తేసి హుషారుగా తిరిగేయం కదా, ఇది కూడా అంతే. మనం చేయగానే రిజల్ట్ వస్తుందనుకోవటం తప్పు. కొద్దిగా వెయిట్ చేయండి, ఓపిక పట్టండి. మీకు రిజల్ట్ వచ్చేదాకా, వాళ్ళల్లో మార్పు వచ్చేదాకా, వాళ్ళు మీకు అట్రాక్ట్ అయ్యేదాకా, వాళ్ళు మీకు అనుకూలంగా మారేదాకా, మీ వశం అయ్యేదాకా మీరు ఇలా చెప్పుకుంటూ ఉండండి. అంటే కొద్ది కొద్దిగా వాళ్ళల్లో మార్పు అన్నది రావటం మీ కళ్ళారా మీరే గమనిస్తారు. ఇలా ప్రపంచంలో ఎవరినైనా, అంటే ఎవరెవరినో కాదు, మీరు ప్రేమించిన వాళ్ళు, మీ వాళ్ళు, మిమ్మల్ని బాధ పెడుతున్న వాళ్ళు, మీకు సంబంధం ఉన్నవాళ్ళు, నిజంగా వాళ్ళ వల్ల మీరు బాధపడి ఉండాలి, వాళ్ళ ప్రేమ మీకు దొరకకపోయి ఉండాలి, వాళ్ళు మీకు అనుకూలంగా లేకపోయి ఉండాలి. అలాంటి వాళ్ళ మీద మాత్రమే ఈ ఒక్క ప్రయోగం అన్నది చెయ్యండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీకు తప్పకుండా వస్తుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.